Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో మధ్యతరగతి కుటుంబానికి చెందిన మోహనరావు, మోహన అనే దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు పిల్లలు, కొడుకు మురళి, కూతురు మీనా. మీనాకి వయస్సు 10 సంవత్సరాలు. తను పుట్టుకతోనే అంధురాలు. తను పుట్టిన దగ్గర నుంచి తల్లిదండ్రులు ఎంతోమంది గొప్ప గొప్ప వైద్యులకు చూపించారు గాని మీనాకి చూపు తెప్పించలేకపోయారు ఆ వైద్యులు. తెప్పించకపోగా ఇక తనకు చూపు ఎన్నటికీ రాదని తేల్చి చెప్పేశారు. అది తెలిసిన దగ్గర నుంచి మోహనరావు కూతుర్ని విడిచి ఒక్క క్షణం కూడా ఉండేవాడు కాదు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా తన వెంట కూతుర్ని తీసుకువెళుతూ ఉండేవాడు. అమ్మా మీనా, నేను పొలం వెళుతున్నా రా అంటూ కూతుర్ని పిలిచాడు మోహనరావు. ఆ వస్తున్నా నాన్న అంటూ పరుగు పరుగున రాబోయింది. జాగ్రత్త మీనా, పడిపోతావ్ అన్నాడు మోహనరావు. నువ్వు ఉండగా నేను పడిపోను నాన్న అంటూ తండ్రి వద్దకు వచ్చింది మీనా. సరే మోహన, మేం పొలం దాకా వెళ్ళి వస్తామే అన్నాడు మోహనరావు. ఎందుకండి మీనాని కూడా పొలం దాకా తీసుకువెళతారు, ఇంటి దగ్గర ఉంచేయండి అంది మోహన. అది కాదు మోహన, కళ్ళు లేవు కదా అని చెప్పి ఇంట్లోనే ఉంచితే దానికి ఈ ఇంటి ప్రదేశమే తెలుస్తుంది, ఇక బయట ప్రదేశం ఏమీ తెలియదు. అలా కాకుండా నేను వెళ్ళిన చోటకల్లా దీన్ని కూడా తీసుకువెళ్ళి ఎక్కడ ఏదుంది, ఎంత దూరం వెళితే ఏదొస్తుంది అన్నవి వివరంగా చెప్తూ ఉన్నాననుకో, దానికి కొన్నాళ్ళకి ఈ ప్రదేశాలన్నీ అలవాటైపోతాయే. అప్పుడు ఒక్కటే అయినా సరే ధైర్యంగా వెళ్ళిపోతుంది. అలా దాన్ని మనం ఉన్నా లేకపోయినా ధైర్యంగా బ్రతికేలాగా చెయ్యాలన్నదే నా ఆశే. అందుకోసమే నేను ఎక్కడికి వెళుతున్నా దాన్ని తీసుకువెళ్ళి అన్నిటి గురించి వివరంగా చెప్తూ ఉంటాను అని వివరంగా చెప్పాడు మోహనరావు. అవునండి, మనం ఉన్నా లేకపోయినా మీనా ధైర్యంగా బ్రతకాలి. మీరన్నది నిజమే, తీసుకువెళ్ళండి అంది మోహన. సరే అయితే మేం పొలం దాకా వెళ్ళి వస్తామే అంటూ పొలానికి బయలుదేరిపోయారు మోహనరావు, మీనా. అమ్మా మీనా, ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చామో చెప్పు అన్నాడు మోహనరావు. ఇప్పుడు ఊరు బయట ఉన్న చెరువు దాకా వచ్చాం కదా నాన్న అంది మీనా. అవునమ్మా, నువ్వు చెప్పింది అక్షరాలా నిజం. మనం చెరువు దాకా వచ్చాం. ఇక్కడి నుంచి ఇంకెంత దూరం నడవాలి మనం పొలం వెళ్ళాలంటే అని అడిగాడు మోహనరావు. ఇక్కడి నుంచి ఇంకా 100 అడుగులు వెయ్యాలి నాన్న అంది మీనా. అవునమ్మా పద అంటూ పొలం వైపుకు నడవసాగాడు మోహనరావు. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత, నాన్నా ఏంటి ఏదో వింతగా శబ్దం వినిపిస్తుంది అని అడిగింది మీనా. అది పైరు గాలికి అటూ ఇటూ ఊగుతుందమ్మా, అలా ఊగటం వల్ల నీకు శబ్దం వినిపిస్తుంది. కావాలంటే నువ్వు చేతితో వాటిని తాకి చూడు అంటూ ఆ పంటని మీనా చేతితో తాకి చూపించాడు మోహనరావు. అవును నాన్న, పైరు ఊగుతుంది అంది మీనా. అమ్మా, ఇక్కడి నుంచి మన పొలం వెళ్ళాలంటే ఇంకెంత దూరం నడవాలి అని అడిగాడు మోహనరావు. ఇక్కడి నుంచి ఇంకా 5 అడుగులు వేస్తే సరిపోతుంది నాన్న అంది మీనా. అలా మోహనరావు కూతురికి చూపు లేకపోయినా సరే తన చూపుతోనే ఈ ప్రపంచాన్నంతటినీ కూతురికి చూపించసాగాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఊళ్ళోకి ఒక సన్యాసి హిమాలయాల నుంచి వచ్చారు. ఆయనకు చాలా మహిమలు ఉన్నాయని ఊళ్ళో అందరూ చెప్పుకోసాగారు. మోహనా, మనూరికి హిమాలయాల నుంచి ఒక సన్యాసి వచ్చారంట. ఆయనకి చాలా మహిమలున్నాయంట. మన మీనాని కూడా తీసుకువెళితే ఆయన చూపు తెప్పిస్తారేమో, మనం గుడికి వెళదామా అన్నాడు మోహనరావు. మన మీనాకి చూపు రాదని వైద్యులు తేల్చి చెప్పేశారుగా, అలాంటిది ఈ సన్యాసి మన మీనాకు చూపు తెప్పిస్తారంటావా అని అనుమానంగా అంది మోహన. ఏమోనే, ఏ పుట్టలో ఏ పాముందో, ఏ చిన్న అవకాశం దొరికినా సరే నేను వదిలిపెట్టను. నా బంగారు తల్లి ఈ లోకాన్ని చూడగలిగితే చాలు, దానికోసం నేను ఏమైనా చేస్తాను అన్నాడు మోహనరావు. సరే అండి, అయితే సాయంత్రం వెళదాంలే గుడికి అంది మోహన. అలా ఆ రోజు సాయంత్రమే మీనాని తీసుకుని గుడి వద్దకు వెళ్లారు మోహనరావు, మోహన. స్వామీ, నా కూతురు పుట్టుకతోనే అంధురాలు. తనకి చూపు రాదని వైద్యులు తేల్చి చెప్పేశారు. కానీ నాకు ఆశ చావలేదు స్వామీ. తనకు చూపొచ్చే మార్గం ఏమైనా ఉందా? ఉంటే చెప్పరు అని అడిగాడు మోహనరావు. సన్యాసి మీనాని పరీక్షించి, నీ కూతురికి చూపు వచ్చే అవకాశం ఉంది నాయనా అన్నారు సన్యాసి. అవునా స్వామి, అయితే తనకు త్వరగా చూపు తెప్పించరు అని అడిగాడు మోహనరావు. నాయనా, ఆ ఔషధం నా దగ్గర లేదు. దానిని సాధించటం చాలా కష్టతరమైనది. ఆ ఔషధం ఉన్న చోటకి వెళ్ళాలంటే ఎన్నో కష్టాలను ఎన్నో అవంతరాలను ఎదుర్కొని వెళ్ళాలి. మాలాంటి సన్యాసుల వల్ల కూడా కాదు అక్కడికి వెళ్ళటం. ఇక సామాన్య మానవుల వల్ల అస్సలు కాదు నాయనా అని చెప్పారు సన్యాసి. ఎంత కష్టమైనా పర్వాలేదు స్వామి, నా కూతురు కోసం నా ప్రాణాలను పణంగా పెట్టి మరీ నేను వెళ్ళి ఆ ఔషధం తీసుకువస్తాను. ఎక్కడ ఉందో చెప్పండి అన్నాడు మోహనరావు. ఈ ఊరికి ఉత్తర దిక్కుగా 1000 యోజనాల దూరంలో నైనకారణ్యం ఉంది. అది కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి. ఆ అడవిలో వన్యమృగాలు చాలా ఉంటాయి. వాటిని దాటుకుని వెళితే సువర్ణ సరస్సు వస్తుంది. ఆ సరస్సు ప్రక్కనే పసిడి వర్ణంలో ఆకులు మెరుస్తూ కనిపిస్తాయి. ఆ ఆకుల పసరతో మీనాకి చూపు వస్తుంది. కానీ ఇంతకుముందు కొంతమంది వెళ్ళారు, కానీ తిరిగి రాలేదు నాయనా. అంటే అర్థం చేసుకో అది ఎంత ప్రమాదకరమో అని చెప్పారు సన్యాసి. ఎంత ప్రమాదమైనా సరే నేను ఈ అవకాశాన్ని వదులుకోను స్వామి. నేను ఆ ఔషధాన్ని ఎలాగైనా సరే సాధించి తీసుకువస్తాను. నా కూతురికి చూపు తెప్పిస్తాను అన్నాడు ధైర్యంగా మోహనరావు. వద్దండి, మీనాకు చూపు లేకపోయినా పర్వాలేదు, మీరు వెళ్ళి మీ ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు అంది మోహన. అవును నాన్న, నాకు చూపు లేకపోయినా నువ్వున్నావుగా, అది చాలు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు అంటూ ఏడవసాగింది మీనా. నా కూతురికి చూపొచ్చే మార్గం ఉందని తెలిసి కూడా నా ప్రాణాలు పోతాయని భయంతో ఇక్కడే కూర్చోమంటావా? అలా వెళ్లకుండా ఉన్నా సరే నేను ప్రాణాలతో లేనట్లేనే. అంతకన్నా వెళ్ళి అక్కడ చనిపోయినా పర్వాలేదు. అయినా నేను ప్రాణాలతో ఆ ఔషధాన్ని తీసుకువచ్చి నా కూతురికి ఎలాగైనా చూపు తెప్పిస్తాను, ఆ నమ్మకం నాకుంది. నువ్వు భయపడకు మీనా, మీ నాన్న ప్రాణాలతో ఆ ఔషధం తీసుకుని వచ్చి నీకు చూపు తెప్పిస్తాడు చూడు, అప్పుడు నీ కళ్ళతో ఈ ప్రపంచం మొత్తం చూస్తావమ్మా. నేను వెళ్ళి వస్తాను అంటూ అందరినీ ఒప్పించి ఆ అరణ్యానికి బయలుదేరాడు మోహనరావు. నాయనా, సరిగ్గా ఈరోజు పౌర్ణమి. మరలా పౌర్ణమి వచ్చే రోజు కల్లా నువ్విక్కడికి రావాలి. ఎందుకంటే నేను ఆ మరుసటి రోజే హిమాలయాలకు వెళ్ళిపోతాను. నేను వెళ్ళానంటే మరలా సంవత్సరానికే తిరిగి వస్తాను. నేను వెళ్ళిన తరువాత గనక నువ్వు వస్తే ఆ ఆకు నేను వచ్చే వరకు ఉండదు, అది ఎండిపోతుంది. ఎండిపోయిన ఆకు వైద్యానికి పనికిరాదు. అందుకే చెప్తున్నాను, వచ్చే పౌర్ణమిలోపే నువ్వు ఆ ఆకు తీసుకుని వచ్చేసెయ్యి. నీకు కూతురి మీద ఉన్న ప్రేమే నిన్ను ఆ ఆకుని సాధించేలాగా చేస్తుంది. నీకు అంతా మంచే జరుగుతుంది నాయనా, ఇక వెళ్ళిరా అని ఆశీర్వదించారు సన్యాసి. సన్యాసి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుని ఆ అరణ్యానికి బయలుదేరాడు మోహనరావు.
మోహనరావు నిద్రాహారాలు మాని అడవిలో నడుస్తూనే ఉన్నాడు. మోహనరావుకి అడుగడుగునా ప్రమాదాలే, ఎటు చూసినా ఆటంకాలే. వాటిని దాటుకుంటూ ముందుకి నడవసాగాడు మోహనరావు. అమ్మో, ఇది పులి గాండ్రింపులాగా ఉందే, అంటే ఇటు పులి వస్తుందన్నమాట. దానికి కనిపించకుండా ఈ చెట్టు మీద కూర్చోవాలి అని అనుకుంటూ గబగబా చెట్టెక్కి కూర్చున్నాడు మోహనరావు. కొంతసేపటికి పులి అటుగా వచ్చింది. వచ్చి మోహనరావు ఎక్కిన చెట్టు క్రిందే నిలుచుంది. ఇదేంటి ఈ చెట్టు క్రిందకొచ్చి నుంచుంది, ఇది వెళితే గాని నేను కిందకి దిగలేను అని అనుకుంటూ ఆ పులి ఎప్పుడు వెళ్ళిపోతుందా అని ఎదురు చూడసాగాడు మోహనరావు. అయితే ఇంతలో ప్రక్క కొమ్మ మీద నుంచి మోహనరావు వైపుకి పాము రావడం కనిపించింది. ఇక అప్పుడు మోహనరావు పరిస్థితి ముందు గొయ్య వెనక నుయ్యలాగా అయ్యింది. అమ్మో, ఇప్పుడు ఇక్కడి నుంచి కిందకి దిగానంటే ఆ పులి నన్ను తినేస్తుంది, ఇక్కడే ఉన్నానంటే ఆ పాము నన్ను కాటేస్తుంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి దేవుడా అని దేవుణ్ణి తలుస్తూ కళ్ళు మూసుకుని కూతుర్ని గుర్తు చేసుకుంటూ కదలకుండా కూర్చుండిపోయాడు మోహనరావు. అప్పుడు పాము మోహనరావు మీదగా అటు వెళ్ళిపోయింది. పాము వెళ్ళిపోయిన తరువాత మెల్లగా కళ్ళు తెరిచాడు మోహనరావు. అప్పటికే పులి కూడా వెళ్ళిపోయింది. అమ్మయ్యా, నీకు శతకోటి ధన్యవాదాలు దేవుడా అనుకుంటూ చెట్టు దిగి తన ప్రయాణాన్ని కొనసాగించాడు మోహనరావు. అలా ఎన్నో కష్టాలను ఎదుర్కొని చివరికి సువర్ణ సరస్సు చేరుకున్నాడు. ఆ సరస్సు ప్రక్కనే పసిడి వర్ణంలో ఉన్న ఆకులు కనిపించాయి. ఎంతో ఆనందంగా వాటిని కోసుకుని తిరిగి ఇంటికి ప్రయాణమయ్యాడు మోహనరావు. ఎటువంటి ఆటంకమూ లేకుండా అడవి మధ్య వరకు చేరుకున్నాడు మోహనరావు. అమ్మయ్యా, ఇప్పటి వరకు ఎటువంటి ఆటంకమూ లేకుండా ఇక్కడ దాకా వచ్చాను. ఇలాగే ఇంకొంత దూరం వెళ్ళానంటే మా ఊరు వచ్చేస్తుంది అని ఆనందంగా ముందుకు వెళుతూ ఉండగా హఠాత్తుగా ఇద్దరు బ్రహ్మరాక్షసులు ప్రత్యక్షమయ్యారు. అక్కా, ఈరోజు మనకు విందు భోజనమేనే అంది ఒక బ్రహ్మరాక్షసి. అవును చెల్లి, ఇంకెందుకు ఆలస్యం, పదా తినేద్దాం అంటూ మోహనరావు మీదకు దూకబోయారు బ్రహ్మరాక్షసులు. ఆ రాక్షసులను చూడగానే మోహనరావుకి పై ప్రాణాలు పైనే పోయినట్లయ్యాయి. కానీ హఠాత్తుగా తన కూతురు కళ్ల ముందు కదిలింది. అంతే, ధైర్యం తెచ్చుకుని, అయ్యో, ఎంతో కష్టపడి ఈ ఆకుని సంపాదించాను, కానీ ఇది ఉపయోగించకుండానే చనిపోతున్నాను. మీకైనా ఉపయోగపడుతుందేమో, దీన్ని వాడుకోవచ్చుగా అన్నాడు మోహనరావు ధైర్యం చేసి. ఆకా, ఈ ఆకుతో నువ్వేం చేద్దామనుకున్నావ్?
అయినా ఈ ఆకుతో మాకేం ఉపయోగం అని అడిగింది ఒక బ్రహ్మరాక్షసి. నైనక అనే ఒక భూతం నా కూతురి ఆనందాన్ని మింగేస్తుంది. అందుకే దాన్ని చంపేద్దాం అనుకున్నాను. అయితే దాన్ని చంపితే పాపం కదా. నేనింతవరకు ఎప్పుడూ పాపపు పనులు చెయ్యలేదు. ఈ పని చేస్తే నాకు పాపం అంటుకుంటుందేమో అని భయంతో ఒక సన్యాసిని అడిగాను, పాపం చుట్టుకోకుండా ఉండాలంటే ఏం చెయ్యాలని. అప్పుడు ఆయన చెప్పారు, ఈ అరణ్యంలో ఈ ఆకు దొరుకుతుందని. ఆమెను చంపే ముందు ఈ ఆకుని తిని చంపితే ఎలాంటి పాపము ఉండదని చెప్పారు. అందుకే ఈ ఆకు కోసుకు వెళదామని వచ్చాను. ఎంతో కష్టపడి ఈ ఆకుని కోసుకున్నాను. కానీ ఏం చేయను, ఈ ఆకుని ఉపయోగించుకోకుండానే నేను చనిపోతున్నాను. కనీసం మీలో ఒకరికైనా ఈ ఆకు ఉపయోగపడుతుందేమో, వాడుకోండి. అయితే ఆ నైనకని చంపేది నేను ఒక్కడే కదా అని చెప్పి నాకు సరిపోయే అంత పరిమాణంలోనే ఆకుని కోసుకొచ్చాను. నేను కోసుకొచ్చిన ఆకు ఒకరికే సరిపోతుంది. అందుకే మీలో ఎవరు తినాలో నిర్ణయించుకుని ఈ ఆకుని తిని ఆ తర్వాత నన్ను చంపేయండి. అప్పుడు తిన్నవాళ్లకి పాపం అంటదు అని చెప్పాడు మోహనరావు. అవునా, అయితే నేను పెద్దదాన్ని కదా, ఆ ఆకుని నేను తింటాను అంది పెద్ద రాక్షసి. కాదు, నేను చిన్నదాన్ని కదా, ఆ ఆకుని నేను తింటాను అంది చిన్న రాక్షసి. అలా నేనంటే నేను అని ఇద్దరూ గొడవపడి ఒకరిని ఒకరు కొట్టుకుని చనిపోయారు. బ్రహ్మరాక్షసులు చనిపోయారని నిర్ధారించుకున్న తరువాత మోహనరావు అక్కడి నుంచి ఎంతో ఆనందంగా ఇంటికి బయలుదేరాడు మోహనరావు. అలా ఎన్నో ఆటంకాలను ఎదుర్కొని పౌర్ణమికి ముందే ఆకుతో సహా గ్రామానికి చేరుకున్నాడు మోహనరావు. సన్యాసి ఆ ఆకులతో ఔషధాన్ని చేసి మీనా కళ్ళల్లో వేశాడు. అంతే, మీనాకి చూపు వచ్చేసింది. నాన్నా, నాకు అన్నీ కనిపించేస్తున్నాయి, మీరు కూడా కనిపిస్తున్నారు అంటూ ఆనందంగా గంతులు వేయసాగింది మీనా. కూతురి ఆనందాన్ని చూసి అప్పటి వరకు పడిన కష్టాన్ని మర్చిపోయి ఆనందంగా సన్యాసికి ధన్యవాదాలు తెలుపుకుని కూతురితో పాటు సంతోషంగా గంతులు వెయ్యసాగాడు మోహనరావు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.